ఎవరైనా ఎన్నికల ప్రక్రియకు భంగం కలిగించిన, ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిన, ప్రశాంతమైన పోలింగ్కు ఆటంకం కలిగించిన, అసాంఘిక కార్యక్రమాలు చేసిన అటు వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకోబడును. సెంట్రల్ నుండి పారామిలిటరీ ఫోర్స్ అందుబాటులో ఉన్నది. మీరు ధైర్యంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీరు మీ యొక్క ఓటును ధైర్యంగా ఉపయోగించుకోండి. ఎవరైనా ఎన్నికల ప్రక్రియకు భంగం కలిగించిన, ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిన, ప్రశాంతమైన పోలింగ్ కు ఆటంకం కలిగించిన, అసాంఘిక కార్యక్రమాలు చేసిన అట్టి వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడును. ధైర్యంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీరు మీ యొక్క ఓటును ధైర్యంగా ఉపయోగించుకోండి. ఎవరైనా ఎన్నికల ప్రక్రియ వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడును. మన జూపూడి గ్రామ ప్రజలకు జరుగుటకు సెంట్రల్ నుండి పారామిలిటరీ ఫోర్స్ అందుబాటులో ఉన్నది. మీరు ధైర్యంగా వచ్చే సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిన, ప్రశాంతమైన పోలింగ్ కు ఆటంకం కలిగించిన, అసాంఘిక కార్యక్రమాలు చేసిన అట్టి వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడును. మన జూపూడి గ్రామ ప్రజలకు కార్యక్రమాలు చేసిన అట్టి వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడును. అసాంఘిక కార్యక్రమాలు చేసిన అట్టి వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడును. మన జూపూడి గ్రామ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి, వచ్చే సార్వత్రిక ఎన్నికల పురస్కరించుకుని మనకు తోడుగా ఎన్నికలు సజావుగా జరుగుటకు.
మనకు తోడుగా ఎన్నికలు సజావుగా జరుగుటకు సెంట్రల్ నుండి పారామిలిటరీ ఫోర్స్ అందుబాటులో ఉన్నది. మీరు ధైర్యంగా ఎలాంటి ఎన్నికల ప్రక్రియకు భంగం కలిగించిన, ఓటర్లను ప్రలోభాలకు గురి చేసిన, ప్రశాంతమైన పోలింగ్ కు ఆటంకం కలిగించిన, అసాంఘిక కార్యక్రమాలు చేసిన అట్టి వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడును.
Okay sir.
ఈరోజు రాబోయే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరగాలనే ఉద్దేశంతో మా సిపి గారైన శ్రీ కాంతి రాణా టాటా గారి ఆదేశాల మేరకు ఈరోజు కీలేశపురం, జూపూడి గ్రామాల్లో పారామిలిటరీ దళాలు, అదే రకంగా సివిల్ పోలీసులతో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. మెయిన్ ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, దళాలన్నీ సంసిద్ధంగా ఉన్నాయి. మీరంతా ప్రశాంతంగా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా పీస్ఫుల్గా మీ ఓటు హక్కును సద్వినియోగపరచుకోవచ్చు. దీనికి మేమంతా కూడా అండగా ఉన్నామని చెప్పాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రశాంతంగా వారి వారి ఓటు హక్కును వినియోగించవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.